Hello friends, Visannapeta Nuzvid road. మా దగ్గర అన్ని రకాల కేసింగ్ టైర్లు forty percent, fifty percent, sixty percent టైర్లు లభించును. ప్రతి టైరు మీద రెండు సంవత్సరాల గ్యారంటీ ఉంటుంది. మీకు కావలసిన వారు ఈ నెంబర్కి ఫోన్ చేసి మమ్మల్ని అడగగలరు. మేము టైర్లు కొంటాము, మీ దగ్గర టైర్లు కూడా రిటర్న్ తీసుకుంటాము. అంతేకాకుండా మా దగ్గర బటన్ అద్భుతంగా ఉంటుంది. ఏ దెబ్బ, ఏ స్టిక్కర్, ఎయిర్ గ్యారంటీ రెండు సంవత్సరాల వరకు మేము ఇస్తాము. అంతేకాకుండా లారీలకి రీబటన్ టైర్లు, టిప్పర్కి రీబటన్ టైర్లు సంవత్సరం గ్యారంటీతో మేము ఇస్తాము. ఎయిర్ వారంటీ మీద ఇస్తాము. బటన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కావలసిన వారు నెంబర్కి ఫోన్ చేసి మమ్మల్ని అడగగలరు. ప్రతి టైరు మీద రెండు సంవత్సరాల గ్యారంటీ.